నమస్తే అండి. అడవి నేల పొలాల ప్రాంతంలో ఈ మొక్కలు ఎక్కువగా కనిపిస్తాయి. తెలుగులో లోకల్ పేరుతో konda mulaka అని పిలుస్తారు. తమిళంలో gopuramthangi అని, ఆంగ్లంలో andrographis echioides అని పిలుస్తారు. ఇవి అకాంతాసి కుటుంబానికి చెందినవి. సాధారణంగా వాటర్ విల్లోస్ అని కూడా పిలుస్తారు. ఇలాంటి మొక్కలు మూడు రకాలుగా ఉంటాయని, ఇవి ఆయుర్వేద, యునాని మరియు సిద్ధ వైద్యంలో విలువైనవిగా నిపుణులు చెప్పబడి ఉంది. అలాగే పశు వైద్యంలో ఈ ఆకులు మరియు వేర్లను గ్రామీణ ప్రాంత వైద్యులు వినియోగిస్తారు. అంతేకాకుండా ఆయుర్వేద వైద్యంలో ఆకులను మరియు గింజలను చర్మం పైన గాయాలకు, వివిధ రుగ్మతలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. మరియు కొన్ని కీటకాల విషపురుగులు కుట్టినప్పుడు ఈ ఆకులు వేర్లను గిరిజన వారు వైద్యపరంగా వినియోగిస్తారు.